బంగారానికి సంబంధించిన కొత్త రూల్స్ ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని చివరి దాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మహిళలు కానీ పురుషులు కానీ ఎవరి దగ్గర బంగారం ఎంత ఉండాలి, ట్యాక్స్ రూల్స్ ప్రకారంగా కూడా మనం తెలుసుకుందాం. అయితే బంగారం ఇష్టపడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటా బంగారం కొనుగోలు చేసి ఆభరణ రూపంలో కానివ్వండి, పెట్టుబడి రూపంలో కానివ్వండి బంగారం అయితే కొనుగోలు చేస్తారు. మరి అందుకు ముఖ్యమైన కారణం మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆభరణ రూపంలో అయితే పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఇతర అవసరాల కోసం కూడా కొంటూ ఉంటారు. మరి అదేవిధంగా ఇక డిజిటల్ గోల్డ్ అంటారు, మన అందరికీ తెలిసిందే. ఇది ఇన్వెస్ట్మెంట్లో భాగంగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్ గోల్డ్ సంబంధించి, ETF gold సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ రూపంగా ఇది కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఎంతవరకు లిమిట్ అయితే గోల్డ్ మీద ఉంటుంది అనే పూర్తి సమాచారం తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. చాలామంది తెలియక ఇన్వెస్ట్ రూపంలో కానివ్వండి, లేకపోతే ఆభరణ రూపంలో కానివ్వండి, చాలామంది ఎక్కువగా కొనేసుకుంటూ ఇంట్లో దాచుకుంటూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళకి కొన్ని రూల్స్ కూడా ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే చాలా ఎక్కువ మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తారనుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఈ వీడియోని చూడండి. అయితే బంగారం ఎంతవరకు ఇంట్లో దాచుకోవచ్చు అనేది మీరు తెలుసా అనేది మీకు అర్థమవుతుంది. అయితే ఒక నిర్దిష్ట పరిమితికి మించి ఇంట్లో బంగారం ఉంటే ఏమవుతుందో కూడా తెలుసా? అయితే ఇక బంగారం అమ్మితే కనుక ఖచ్చితంగా పన్ను అనేది కట్టాలా, దీనికి ఏమైనా రూల్స్ ఉన్నాయా అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. భారత ఆదాయపు పన్ను శాఖ నిబంధనల ప్రకారం ఇంట్లో ఎంత బంగారం అయినా దాచుకోవచ్చు. అయితే దీనికి ఖచ్చితమైన ప్రూఫ్స్ అనేది ఉండాలి. నిర్ణీత పరిమితి మించి బంగారాన్ని ఇంట్లో కనుక ఉంచితే దానికి సంబంధించిన రుజువులు అయితే చూపించాలని చెప్తుంది Secretarial Board of Director Taxes. అయితే బంగారం కొనుగోలు రిసిప్ట్స్ నుంచి దానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా చూపించాల్సి ఉంటుంది. పరిమితికి మించి బంగారం ఉన్నట్లయితే అప్పుడు రుజువులు అనేది చూపించాలి, లేకుంటే ఆదాయపు పన్ను శాఖ దీనిని సీజ్ చేస్తుంది. ఇక ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేకుండా మహిళలు కానీ పురుషులు కానీ ఎంత బంగారం కలిగి ఉండొచ్చు కూడా నిబంధనలు అయితే ఉన్నాయి. ఇక్కడ పెళ్ళైన మహిళలకు ఒక విధంగా, పెళ్లి కాని మహిళలకు ఒక విధంగా ఉంటాయి. అయితే పెళ్ళైన మహిళలకు అయితే వివాహిత తమ దగ్గర 500 గ్రాముల నుంచి 50 తులాల వరకు కూడా గోల్డ్ అనేది ఉంచుకోవచ్చు. ఇక పెళ్లి కాని విషయానికి వచ్చినట్లయితే పెళ్లి కాని యువతలకు అయితే పరిమితి అనేది 250 గ్రాములకు మాత్రమే ఉంది. ఇక పురుషుల దగ్గర అయితే మాత్రం ఖచ్చితంగా ప్రూఫ్స్ లేకుండా 100 గ్రాముల వరకు బంగారం మాత్రమే ఉంచుకోవచ్చు. దానికి మించి అయితే మనం దాటకూడదు. ఇక బంగారం ఇంట్లో ఉంచుకోవడానికి ట్యాక్స్ లేదు, కానీ ఇదే బంగారం విక్రయిస్తే మాత్రం దానిపై అయితే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. 3 ఏళ్ల పాటు ఉచిత తర్వాత గోల్డ్ విక్రయిస్తే దానిపై వచ్చే లాభంపై 20% మేర long term capital gains tax చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎవరైతే ఆభరణ రూపంలోనే కాకుండా ఇన్వెస్ట్మెంట్ రూపంలో కూడా బంగారం కొనుగోలు చేస్తున్నారో వారు ఖచ్చితంగా ప్రభుత్వానికి ట్యాక్స్ అయితే చెల్లించాల్సి ఉంటుంది.